Hi hello, welcome to Janaki Healthy Foods. ఈరోజు క్యాప్సికం potato curry చేసుకుందాం. ఇది అంత టేస్ట్గా అనిపించదు నాకైతే, కానీ దీన్ని మంచిగా టేస్ట్గా చేయాలని ట్రై చేస్తున్నాను. అలాగే మీకోసం కూడా. వేయించిన పల్లీలు ఒక మీడియం సైజు కప్పుతో, ఎందుకంటే ఇది నేను కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి. ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు గుజ్జు, పసుపు, సాల్టు, చిన్న బెల్లం ముక్క, గరం మసాలా, ధనియాల పొడి, కారం అన్నీ నేను పైన ఎంతెంత క్వాంటిటీ ఆల్రెడీ రాసేసాను. నెక్స్ట్ వచ్చేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 2 బంగాళదుంపలు, ఒక క్యాప్సికము, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఈ బంగాళాదుంపలను నేను మైక్రోవేవ్లో పెట్టుకుంటున్నాను. 5 మినిట్స్ పెడితే సరిపోతుంది. ఇవి మీడియం సైజులో ఉన్నాయి కాబట్టి ఉడికిపోయాయి. ఒకటి మరి చిన్నది కాబట్టి దాన్ని చూడనక్కర్లేదు ఉడికిందో లేదో. క్యాప్సికమ్ కొంచెం పెద్ద ముక్కలు, బంగాళదుంపలు కూడా అదే సైజుగా ముక్కలు చేసుకున్నాం. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ప్లస్ కరివేపాకు, కొత్తిమీర, 2 పొడవుగా చీల్చుకున్న మిర్చి. ఇప్పుడు అన్నీ మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ నేను పల్లీలను వేసుకున్నాను, తర్వాత కొత్తిమీర. ఇది దీంట్లోనే వేసేసుకుంటే బాగుంటాయి, పైన గ్రేవీ కన్నా కూడా దాని టేస్ట్ మనకు వస్తుంది. అలాగే కారము, ధనియాల పొడి. అలాగని ప్రతి కూరకి మనము అలాగ మిక్సీ చేసుకుంటే బాగుంటుంది కదా కొత్తిమీర, కొన్ని కూరలకు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. క్యాప్సికమ్ అంత టేస్ట్గా ఉండదు, అందుకని కొంతమంది నచ్చుతుంది బెల్లం ముక్క, అందుకని నేను బంగాళదుంప యాడ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు. దీన్ని డైరెక్ట్ కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే బంగాళదుంప ఉడికిస్తే దాని స్కిన్లో ఉన్న సి విటమిన్ మనకు వచ్చేస్తుందని అలా చేయడం జరిగింది. తర్వాత చింతపండు గుజ్జు, చింతపండు అయినా వేసుకోవచ్చు. నా దగ్గర చింతపండు గుజ్జు ఉంది, అది ఖర్చు కావట్లేదు, అందుకని గుజ్జునే వాడుతున్నాను. నెక్స్ట్ అది ఫైన్ పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ ఎంత వేసుకుందాం చూద్దాం. దీంతోనే వచ్చింది తిప్పలంతా. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మీకు ఏ కూరైనా బాగుండదు. 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. మిర్చి కొంచెం వేయించుకున్నాను. తర్వాత ఆనియన్స్. దీనికి ఆనియన్స్ పేస్ట్ తీసుకుంటే కూడా బాగుంటుంది, కాకపోతే ఆయిల్ బాగా వేసుకుంటే పేస్ట్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు. ఈ మూడు జతగా వేగిపోతాయని వేసేసాం. ఫస్ట్ పచ్చిమిర్చి వేసాం కదా, మనకి కరివేపాకు కూడా దీంతో పాటు కష్టపడి అవి అడుగంటకుండా నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని చూడండి బాగానే వేయించాను. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికం ముక్కలు. క్యాప్సికం ముక్కల్ని పచ్చి వాసన పోయేటట్టు కొంచెం వేయించుకుంటేనే బాగుంటుంది. ఏముంది ఆడ వేయించుకోవడానికి ఆ తల్లి అంటారా, అదే కదండి, ఏమీ లేదు ఆడ. కానీ ఏం చేస్తాం, అట్లే మేనేజ్ చేయాలి. ఓకే, బాగా వేయించిన తర్వాత మనం ఉడకబెట్టి తోలు తీసిన ముక్కలు కోసుకున్న ఏమంటారు దాన్ని, పొటాటో బంగాళాదుంప.
ఉర్లగడ్డ, రాయలసీమ వాళ్ళు ఉర్లగడ్డ అంటారు. ఉర్లగడ్డలు, ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు అంటే ఉల్లిపాయలు ఎర్రగా ఉంటాయని ఎర్రగడ్డలు అంటారో ఏమో. అలాగే మనం తీసుకున్న పేస్ట్ నీళ్ళు బాగా ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే అది పల్లీలు కదా, బంక బంకగా ఉంటుంది అనమాట. నీళ్ళు బాగా పోసుకుంటేనే, ఎందుకంటే క్యాప్సికం ఉడకాలి కదా. బంగాళదుంప అయితే ఉడికింది, ఇంకా పోసుకుందాం, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. అప్పుడే అడుగు అంటున్నట్టుగా ఉంది. అంతా బాగా కలుపుకుందాం, నీట్గా అంతా కలుపుకుందాం. అన్నీ వేసారు, ఒకటి మర్చిపోయారనుకుంటున్నారు కదా, అదేనండి సాల్ట్. కానీ నేనేం మర్చిపోలేదండి. అది మర్చిపోగలిగిన వస్తువు అంటారా? అమ్మో, ఇంగ్రీడియంట్ వస్తువు కాదు, తెలుగు కూడా రాకపాయా. అదేమన్నా మర్చిపోగలమా ఏంటి? అది ఎప్పటికీ మర్చిపోలేము. నేను ముందుగా వేయొద్దు, లాస్ట్కి వేద్దాం అనేసి నేను వేయడం లేదు. నెక్స్ట్ ఇంకో గరిటె తీసుకున్నాను, దాంతో ముక్క తీయడం రావట్లే. వుడ్ వాడితే చాలా మంచిదంట, మీరు కూడా ట్రై చేయండి. వుడ్ మీద బ్యాక్టీరియా తక్కువగా ఉంటుందంట ప్లాస్టిక్ వాటి, స్టీల్ వాటి మీద కంటే కూడా. నెక్స్ట్ ఇది ఇప్పుడు ఉడికినట్టే అనిపిస్తుంది నాకైతే. వాటర్ అంతా కూడా పోయింది చూడండి, బబుల్స్ మొత్తం పోవాలి. మీకు ఆ బబుల్స్ ఉంటే అందులో వాటర్ క్వాంటిటీ ఉందని, వాటర్ క్వాంటిటీ పోకపోతే కూర టేస్ట్ ఉంటుంది, నీరు నీరుగా ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే కొద్దిగా కూర తీసుకుంటున్నాను. నేను అసలు ఉప్పు లేకుండా కొద్ది రోజులు చేసి చూద్దాము, మన బాడీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతాయి ఏంటండి. ఇప్పుడు వేస్తున్నా, ఇంట్లో వాళ్ళకి వేయాలి కదా, ప్రాబ్లమ్స్ ఉన్నా ఇన్ఫ్లమేషన్స్ ఉన్నా ఏమున్నా తగ్గుతాయి అంట. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Janaki healthy food.